అందరికీ నమస్తే అండి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వచ్చే ఎన్నికలకు సిద్ధమైంది. సిద్ధం అనే పేరుతో ఈరోజు భీమిలి నియోజకవర్గంలోని సంగివలసలో సీఎం జగన్మోహన్ రెడ్డి గారు ఒక భారీ బహిరంగ సభ ఏర్పాటు చేశారు. సభ హ్యూజ్ సక్సెస్. నిజంగా భారీగా వచ్చారు జనం. ఇంతమంది జనం వస్తారని బహుశా ఎవరో ఎక్స్పెక్ట్ చేసి ఉండరు. ఆ పార్టీ వాళ్ళు చెప్పడం ఏంటంటే 3 లక్షలు అని అంటున్నారు. ఒక ప్రాంతీయ సభ మాత్రమే అది, రాష్ట్ర స్థాయి సభ కాదు. ఓన్లీ ఉత్తరాంధ్ర ప్రాంతానికి సంబంధించిన సభ. ఉత్తరాంధ్ర ప్రాంతంలో ఉన్న 34 నియోజకవర్గాల నుంచి కూడా ఒక్కో నియోజకవర్గానికి 10,000 మందిని తీసుకురమ్మని టార్గెట్లు ఇచ్చారు. సో వాళ్ళు 3 లక్షలు 3.5 లక్షల మంది వచ్చారని చెప్తున్నా, నా అంచనా ప్రకారం 1.5 లక్షల మందికి పైగా వచ్చారు. 1.5 లక్షలు 2 లక్షల మంది వచ్చారు. ఒక ప్రాంతీయ సభకు అంతమంది జనం రావడం అంటే మామూలు విషయం కాదు. సో కార్యకర్తలు సాధారణంగా వైసీపీ సభలంటే ఇన్నాళ్ళు జరిగిన వైసీపీ సభలు వేరు. ఆ డ్వాక్రా మహిళలను, లేదంటే అంగన్వాడీ కార్యకర్తలను, లేదంటే వాలంటీర్ల ద్వారా బెదిరించో భయపెట్టో ఆ సంక్షేమ పథకాల లబ్ధిదారులను, లేదంటే ఏ కాలేజీ కుర్రాళ్ళనో తీసుకొచ్చేసేవాళ్ళు. కానీ ఈరోజు కార్యకర్తలు మాత్రమే వచ్చారు, పార్టీ అభిమానులు మాత్రమే వచ్చారు, పార్టీ కోసం పనిచేయబోయే బూత్ లెవెల్ కార్యకర్తలు మాత్రమే వచ్చారు. సో ఇటువంటి వాళ్ళు వచ్చినప్పుడు పార్టీ ఇక్కడ ప్రభుత్వం పవర్ ఉపయోగించి జనం తీసుకొచ్చారు అనే కంటే పార్టీ మీద అభిమానంతో పార్టీ నాయకత్వమే జనాల్ని పోగేశారు అనడం మంచిది. సో ఇలా మీటింగ్ అయితే సక్సెస్ అయింది, జనం భారీగా వచ్చారు. మళ్ళీ చెప్తున్నా. అయితే ఏమైంది ఈ మీటింగ్లో జగన్మోహన్ రెడ్డి గారు ఏం చెప్పారు? ఆయన స్పీచ్ కూడా, ఇక్కడ ఉన్నది అర్జునుడు కాదు, ఇక్కడ ఉన్నది అర్జునుడు, ఇటుపక్క పాండవ సైన్యం ఉంది, అటుపక్క కౌరవ సైన్యం ఉంది, అక్కడ పద్మవ్యూహం పొంచి ఉంది. ఆ పద్మవ్యూహంలో చిక్కుకుపోవడానికి ఇక్కడ ఉన్నది అభిమన్యుడు కాదు, అర్జునుడు. ఈ అర్జునుడి తోడు కృష్ణుడు లాంటి ప్రజలు తోడున్నారంటూ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి చెప్పారనమాట. 175కు 175 గెలుస్తాము, గెలిపే నమ్మకం. 25 ఏళ్ల ఈ యుద్ధంలో చంద్రబాబు సహా అందరూ వాడాల్సిందే. మరో 25 ఏళ్ల పాటు మన జైత్రయాత్రకు శ్రీకారం చుడుతున్నాం. మన మేనిఫెస్టోలో 99% హామీలను నెరవేర్చాం. చంద్రబాబుకు ఒంటరిగా పోటీ చేసే ధైర్యం లేదు, అందుకే దత్తపుత్రుని వెంట వేసుకుని తిరుగుతున్నాడు. గత ఎన్నికల్లో వచ్చిన 23 స్థానాలు కూడా టీడీపీకి రావు. మరో 75 రోజుల్లో ఎన్నికలు. అబద్ధానికి నిజానికి మధ్య జరుగుతున్న యుద్ధం ఇది. మనం గతంలో చంద్రబాబు 10% హామీలు కూడా నెరవేర్చలేదు. మనం మేనిఫెస్టోలో ప్రతి హామీని నెరవేర్చాం. మేనిఫెస్టోలో ప్రతి హామీని నెరవేర్చారంటున్నారు. మేనిఫెస్టోలో మద్య నిషేధం అని ఇచ్చారు, మద్య నిషేధం లేదు. మేనిఫెస్టోలో 25 లక్షలు ఇల్లు నిర్మిస్తామన్నారు, కానీ 25 లక్షలు ఇల్లు అవ్వలేదు. సో ఇలా పచ్చి నిజాలు మాట్లాడుకుంటే బోల్డ్ మాట్లాడాలి. నేను ఈ మీటింగ్కి కౌంటర్ ఇవ్వడానికి వీడియో చేయాలి. ఈ మీటింగ్కి నేను కౌంటర్ ఇవ్వాలి అంటే గంటన్నర సేపు ఇవ్వగలను. ఎందుకంటే ఈ మీటింగ్లో ఆయన చెప్పిన అబద్ధాలన్నీ కూడా చెప్పాలంటే, ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు ఏం మాట్లాడతారో ఆయనకి తెలుసు, విన్న మనకి తెలుసు. సో పొలిటికల్గా కాకుండా ఈ మీటింగ్ని మీటింగ్గా చెప్పుకోవాలంటే మాత్రం సక్సెస్ అయిందని మాత్రమే నేను చెప్తా. జనం భారీగా వచ్చారని మాత్రమే నేను చెప్తా. అలాగే ఆయన మార్క్ స్పీచ్ కూడా కొంత ఉంది. పేదలు, పెత్తందారులు, వాళ్ళందరూ పెత్తందారులు, పెత్తందారుల మీద మనం యుద్ధానికి సిద్ధమవుతున్నాము అనేటట్టు జనాల్ని, అంటే మీటింగ్కు వచ్చిన జనాల్ని అటువైపు మళ్లించడంలో, అటువంటి ఆలోచనలు తీసుకురావడంలో, చొప్పించడంలో జగన్మోహన్ రెడ్డి గారు ఈ మీటింగ్ ద్వారా సక్సెస్ అయ్యారు. సో ఇది మొదటి మీటింగ్. వైసీపీ కార్యకర్తల్ని వచ్చే ఎన్నికలకు సిద్ధం చేయడంలో ఇది మొదటి మీటింగ్, భారీగా సక్సెస్ అయింది. అలాగే రాయలసీమ ప్రాంతంలో ఒక మీటింగ్ పెడతారు, కోస్తా ప్రాంతంలో ఒక మీటింగ్ పెడతారు. ఆ రెండు కూడా జనం బాగానే వస్తారు, జనం రారు అని ఎవరు చెప్పరు. మరోవైపు తెలుగుదేశం పార్టీ ఏమో రా కదలిరా అనే పేరుతో చంద్రబాబు గారు పార్లమెంటు నియోజకవర్గాల వారీగా మీటింగులు పెడుతున్నారు. ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారేమో జోన్ల వారీగా, రీజియన్ల వారీగా మీటింగులు పెడుతున్నారు అనమాట. సో మొత్తానికి ఒకటి మాత్రం సిద్ధం, కరెక్ట్, ఖచ్చితంగా చెప్పుకోవచ్చు. వైసీపీలో విపరీతమైన కాన్ఫిడెన్స్ ఉంది, వైసీపీ కార్యకర్తల్లో భయం ఉంది. ఇచ్చిన హామీ నెరవేర్చలేదు, మద్య నిషేధం అన్నారు కానీ చెయ్యలేదు, ఇల్లు కట్టిస్తామన్నారు కానీ లేదు, ధరలు విపరీతంగా పెరిగాయి, కరెంటు బిల్లులు బాగా ఎక్కువ వస్తున్నాయి, గ్రామాల్లోకి వెళ్తే అభివృద్ధి లేదు, సో గ్రామాల్లోకి వెళ్తే ఎప్పుడు ఏమడిగినా మేము సమాధానం చెప్పలేకపోతున్నాం, ప్రతి వర్గము ఏదో ఒక కారణంగా ఈ ప్రభుత్వంతో బాధించబడుతోంది అని కార్యకర్తలకు తెలుసు, క్షేత్రస్థాయిలో బూత్ లెవెల్లో ఉన్న కార్యకర్తలకు తెలుసు. కానీ అదే కార్యకర్త కాన్ఫిడెన్స్ చెప్తుంది, కాన్ఫిడెంట్గా చెప్తున్నాడు మళ్ళీ మేమే గెలుస్తామని. సమస్యలు చెప్తున్నాడు, లోపాలు చెప్తున్నాడు, జగన్మోహన్ రెడ్డి గారిని తిడుతున్నాడు, వైసీపీని విమర్శిస్తున్నాడు, కానీ మేమే ఖచ్చితంగా గెలుస్తామని చెప్తున్నాడు. అది ఆ నమ్మకం ఆ కార్యకర్తల్లో ఉంది. ఎందుకంటే గత ఎన్నికల్లో మాకు 50% ఓట్లు వచ్చాయి, 151 సీట్లు వచ్చాయి. ఇప్పుడు మాకు ఒక 5% ఓట్లు తగ్గినా, ఒక 30-40 సీట్లు తగ్గినా, 110 సీట్లతో అయినా సరే మళ్ళీ మేమే అధికారంలోకి వస్తాం అనే లెక్కల్లో వైసీపీ కార్యకర్తలు అయితే ఉన్నారన్నమాట. సో మొత్తానికి ఆ ఆలోచనలో కార్యకర్తలు ఉన్నారు. బాస్ ఏమో 175 175 అంటున్నారు. ఎనీవే ఈరోజు మీటింగ్ అయితే సక్సెస్ అయింది కాబట్టి ఆ మీటింగ్ పర్యవసానాలు ఎలా ఉంటాయో, వాళ్ళు ఎంత మేరకు దీన్ని జనంలోకి తీసుకువెళ్ళగలరు అనేది చూద్దాం. Thank you.